HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా వెంకటాపూర్లోని గ్రంథాలయాన్ని పరిశీలించిన ములుగు గ్రంథాలయ సంస్థ చైర్మన్ బానోత్ రవిచందర్ నూతన గ్రంథాలయ బిల్డింగ్ ఏర్పాటుకు అడుగులు. డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ సూచనల మేరకు గ్రంథాలయానికి కేటాయించిన స్థలాన్ని పరిశీలించి నూతన గ్రంథాలయ బిల్డింగ్ ఏర్పాటుకు హామీ ఇచ్చిన గ్రంథాలయ సంస్థ చైర్మన్ బానోతు రవిచందర్. మంత్రి సీతక్క, కలెక్టర్ సహకారంతో త్వరలో నూతన భవన నిర్మాణ పనులు ప్రారంభం. ములుగు జిల్లా వెంకటాపూర్లో రెంటెడ్గా ఉంటున్నటువంటి గ్రంథాలయం బిల్డింగ్ ద్వారా విద్యార్థులకు, పాఠకులకు ఇబ్బందికరంగా ఉందని పాఠకులు, యువకుల ద్వారా తెలుసుకున్న ములుగు గ్రంథాలయ సంస్థ చైర్మన్ బానోతు రవిచందర్ పాఠశాలలకు వెళ్లి అక్కడి సమస్యను ప్రిన్సిపల్, డీఈఓతో మాట్లాడి పాఠశాలలోని గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడమైంది. అనంతరం గ్రంథాలయంకి ఇచ్చినటువంటి 2 గుంటల స్థలాన్ని పరిశీలించి మంత్రి సీతక్క, కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి వారి సహకారంతో నూతన గ్రంథాలయ భవన నిర్మాణం ఏర్పాటు చేసి పాఠకులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సిబ్బంది, డిఈ, ఏఈ, విద్యార్థులు, ఉపాధ్యాయులు, గ్రామ పంచాయతీ సెక్రటరీ, యువకులు, పాఠకులు, గ్రామస్తులు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.